ఓ పాప అడిగింది, సార్ ఆదాము హవ్వలు పాపం చేశారు కాబట్టి వాళ్ళకి మరణం వచ్చింది, చలో రైట్. మరి జంతువులు ఏం తప్పు చేసినాయి సార్? అవి కూడా చచ్చిపోతున్నాయి కదా. పాపం ఆదాము అవ్వ వాళ్ళు బరాబర్, దేవుడు బరాబర్ న్యాయం చేసిండు, మంచి. మరి ఈ పిల్లి ఏం తప్పు చేస్తే చచ్చిపోతుంది? నిజమేనా కాదా? నిజమేనా కాదా? అవునా కాదా? జంతువులు తప్పు చేసాయా? చేయలేదు కదా. దేవుని మాటను వ్యతిరేకించాయా? లేదు. మరి అయ్యింది చచ్చిపోతున్నాయి అంటే దానికి కూడా బైబుల్ రీజన్ చెప్తుంది. ఏంటంటే చాలా జాగ్రత్త గమనించండి. ఎప్పుడైతే దేవుడు నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది అన్నాడు, నీ నిమిత్తము నేల శపించబడింది అన్నప్పుడు నేల శాపము పొందింది. ఇప్పటికీ ఇంకా శాపం తిరిగి రాలా. అయితే నీవు మన్నే గనక తిరిగి మన్నై పోతావు. నేల నుండి మానవుని చేశాడు, జంతువులను కూడా నేల నుండి చేశాడు. కాబట్టి మానవుని బట్టి మన్ను కూడా జంతు అన్ని కూడా చావాల్సిందే. కానీ ఒక రోజు దేవుని కుమారుల ప్రత్యక్షత కలిగినప్పుడు ఏ జంతువుకి మరణం అనేది ఉండదు. ఎందుకు తెలుసా? మానవునిలోకి జీవము ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆ జీవం లేదు కాబట్టి మానవుని బట్టి జంతువులు చనిపోతున్నాయి. మానవుని కొరకే జంతువులు ఉన్నాయి. నువ్వు నమ్ము నమ్మపో, అర్థమవుతుందా? మేం బతకొచ్చు అనొచ్చు. నీ కొరకే దేవుడు తేనెటీగలు పెట్టాడు తెలుసా? తేనెటీగలు లేకపోతే 4 సంవత్సరాల మనిషికి ఈ భూమి మీద బతకలేడు.